నెలకి యాభై వేల నుండి అరవై వేల ఆదాయం రన్ టైలర్ లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి దీని కార్ ఇక్కడ ఉందేంటి తొందరగా కూడా అపరేషన్ ఈ విషయం ఎవరికి చెప్పు అలాగే నీకు ఏం అవసరం వచ్చినా నేను ఉన్నాను మర్చిపో వస్తాను అది కాదు సంధ్య ఆపండి కళ్ళారు చూసాను చెవులారు విన్నాను ఇంకేం కావాలి అబద్దాలు మాత్రం అండానికి మిగిలాయా సంధ్య నువ్వు అనుకున్నట్టుగా నేను ఎన్నాళ్ళకి జరుగుతుంది బాగోదా అప్పుడే కడుపు అనుబంధాలు నేనున్నానని వాగ్దానాలు డబ్బిచ్చే అండదండలు మాట్లాడుకో అబ్బాయి పెళ్ళి తెలుసా అయితే అబాషన్ ఎందుకు పరాయివాడి పెళ్ళంతో కొలకలని ఎలా అనిపించింది చూడు మన కంపెనీలో పది సంవత్సరాలుగా గా పనిచేస్తాడు రెండేళ్ల క్రితం యాక్సిడెంట్ లో చేతిపోయి కష్టాన్ని చంపుకోలేక కడుపులో ఉన్న బిడ్డను చంపుకున్నాడు దీన్ని కూడా నువ్వు అనుమతిస్తున్నావు వాళ్ళు ఆదుకోవడం మన బాధ్యత అనుమానించిందని కదా నీ బాధ అనుమానం ఈ బాధ ఉండదు తాగేసి తిరిగా గోడ వదిలిపోతా ఎంజాయ్ చేయరా ఇచ్చేయమంటావా చేసేరా యా కానీ ఇప్పుడు అంటే రేపు కావాలనే కదా రేపు నా పెళ్ళా ఊరు వెళ్తాను పల్లె సెట్ అయిందిరా పెళ్ళం ఊరెళ్ళ మగుడు దేవుడు వరం ఇచ్చిన భక్తుళ్ళు అంటుడ్రా ఇప్పుడు ఇప్పుడే నువ్వు నా బైపాస్ రోడ్ లో కొత్తనావు ఇంకా చూడు గైడెన్స్ ఎరగతేస్తా పంచర్ అయిపోద్దాంరా టిఫిన్ వాడతాం కదా అవునరా ప్లేస్ నీ గెస్ట్ హౌస్ ఉంది కదా ఆ సుబ్బిగా ఉన్నాడు అక్కడ ఆయన అక్కడ నుంచి గెస్ట్ హౌస్ ఇక్కడ తేలవు కదా గెస్ట్ హౌస్ అక్కడే ఉంచి ఆయన ఎక్కడికైనా పంపించే రేపు పొద్దున్న పది గంటలకి వెళ్ళా నీ కోసం గెస్ట్ హౌస్ లో మనస్సు రెడీగా ఉంటుంది జీవితాంతం మనశ్శాంతి నేను చాలా బాధగా ఉందండి మన జంటకి ఎవరు తీసుకో తగిలింది నేనే ఎవరినూ తెలియకుండా బాధ పెట్టుంటాను అందుకే దేవుడు నాకు ఈ అనుమానాలు జబ్బు పెట్టాడు పిల్లలు లేకుండా చేశాడు సంధ్య అందుకే కంచి కామాక్షమ గుడికి వెళ్తున్నాను అక్కడ మొక్కు తెచ్చుకొని దగ్గర్లో ఉన్న వైదేశ్వరిని గుడికెళ్ళి జాతకం చెప్పించుకుంటాను పార్వతి మిమ్మల్ని అనుమానించి పార్వతిని తీసేసాను తీసేశాను మీద నాకే డౌట్లు లేవు రావు అందుకే మళ్ళీ పెట్టుకున్నాను నేను లేనని హోటల్లో తిని ఆరోగ్యం పాడుచేసుకోకండి పార్వతి వండి పెడుతుంది తినండి అది స్వయంగా మీకు ముద్దలు పెట్టినా కూడా నేనేమి అనుకోను సూట్ కేసు తీసుకెళ్ళు ఆ చేతులు పోగొట్టుకున్న పెయింటర్ మాధవరావు ఫ్యామిలీకి బట్టలు కొన్నాను మర్చిపోకుండా తీసుకెళ్ళివ్వండి ఆరోగ్యం జాగ్రత్త అండి హలో హలో నేను సాంబిగా మాట్లాడుతున్నాను వివేక్ సాంబిగాడిని మాట్లాడవా నేను బయలుదేరుతున్నాను జరిగింది మనసులో పెట్టుకోకండి అబ్బాయి లేదు వెళ్ళొస్తాను ఏంటండి వస్తాను

రేయ్ నీ బెంగంతా మీ భార్య గురించి అవును ఇప్పుడు సముద్రం ఒక గ్లాస్ నీళ్లు బయటకు తీసానుకో తరుగు తెలుస్తా తెలీదు అలాగే నీ భార్య మీద నీకున్న ప్రేమలో నుంచి సెంచడి తీసి తిలోత్తం ఇచ్చేవనుకో తరుగు తెలీదు దానికి దీనికి లింక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు మాకు అర్థమైందా మేము చెప్పలేదా రే పోనే రే నా ఫ్లైట్ టైం ఏదో నువ్వు ఏదో రకం మేనేజ్ చేసుకో మళ్ళీ ఇరికించవరా బాబు పాటే వచ్చి టైం అయింది పైగా సుగ్గడ ఎలాగో మేనేజ్ చేయాలి గుడ్ మార్నింగ్ అయ్యా ఏంటి వచ్చారు చిన్న ప్రాబ్లం బాత్రూమ్ ఖాళీగానే అది ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు ఒక్క కప్పు కాఫీ బాగా పెడతాను అబ్బాయి ఇప్పుడు టైం లేదు కదా ఆ పార్టీ ఇంటికి వచ్చేస్తుంది అర్జెంట్ పెట్టుకెళ్ళాలి దేనికి తీసుకెళ్ళి కర్నూలు ఆ పార్టీకి ఇచ్చాయి ఆ పార్టీ ఇక్కడికి వస్తుంది అన్నారు నేనెందు పది రూపాయలు అయిపోతుంది కదా డబ్బు ఖర్చు పెట్టేది లేదు కదా ఆ పార్టీ వచ్చినట్టే రబస్ అయిపోతుంది డీడీ ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నా రబస్ దానికి అహ ఎందుకంటే ఆ ఇన్ టైం లో డిజిల్ పంపులది కదా అధికారి ఓ సింతేరా నువ్వు కూర్చుని చూస్తున్నా నాయయా ఆ పని నేను చేజేస్తాను ఇది నువ్వు చేసే పని కాదు కానీ నా తిప్పలని ఉంటారు నువ్వు వెళ్ళు వెళ్ళు ఐ నాకు తెలుసిందిలే ఏంటి జాబ్ సీక్రసీ కదు అనియా అనియా ఆ పని ఏదో నాకు నేర్పించువా లైఫ్ లో యూస్ అవుతుంది ఇక్కడ ఎవడో కోచింగ్ సెంటర్ పెట్టుకోలేదు టైం బాగుంటే దాని అంతకదే వచ్చేస్తుంది నువ్వు వెళ్ళు వెళ్ళవయ్యా వెళ్ళు తొందర పడతావాండి నేను చెప్పినా అర్జెంట్‌గా వచ్చేస్తుందిని చెప్పనా కదా వెళ్తనాగా

అది నేను అలా కాదు అది మీరు కదా ఎక్కడా ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ వచ్చింది అదేం కుదరదు నాదంతా గవర్నమెంట్ పాలసీ డ్యూటీ అంటే డ్యూటీ చేంజ్ అది కొన్ని యాంగిల్స్ లో చెల్లిపి చి కొన్ని యాంగిల్స్ లో ఆలోచిస్తే తప్పనిపించేస్తుంది ఈ మాట ముందే చెప్పుంటే ఉంటే చూసుకునేదాని కదా డబ్బులు చేత డబ్బులు చేతను పిచ్చి డబ్బులు తీసుకుని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది అది సరే కాని ఇంట్లో వంటవాడున్నాడా మీరు మరి అంత వర్క్ పెట్టడం అనుకోలేదు అబ్బా దాని కాదులే రాత్రంతా నిద్ర లేక తలనొప్పిగా ఉంది కాస్త కాఫీ చేసి పెడతాడేమోనని మా ఇంట్లో ఎవరు కాఫీలు తాగరు కాఫీలు తాగరు మీరు అర్జెంట్గా వెళ్ళిపోతే నేనే ఉండిపోవడానికి రాలేదులే వచ్చే దారిలో చేర మీద బురద పడితే కొడదా కడుక్కోడానికి చెప్పు బాత్రూమ్ ఎక్కడ మా ఇంట్లో బాత్రూమ్ ఉండవు కట్టించలేదు నేను కట్టేస్తాలే నాతి తొందరగా వచ్చేయండి డ్రైవర్ కార్ వెనక్కి పోయింది వైద్యశ్వరుడి గుళ్ళో జాతకం చూపించాలి అయ్యగారు వేలు ముద్రలు మర్చిపోయారు వెళ్ళి తీసుకురావాలి ఇంటికి వెళ్దాం పదా అలాగేనమ్మా బాత్రూమ్ ఎంత సేపు తిలోతం గారు త్వరగా రండి చెప్పండి డ్రైవర్ కారాకు డ్రైవర్స్ రా మా కారు ఎక్కడుందేంటి ఆయన ఇక్కడే ఉన్నట్టున్నారు ఇక్కడప్పుడు వచ్చారంటే ఎందుకండి నవ్వుతున్నారు సడన్ గా చూసాను కదా హ్యాపీనెస్ హ్యాపీనెస్ నవ్వింది చాలు తలుపు తీయడానికి ఎందుకు ఇంతసేపు అది మన బిజినెస్ కి సంబంధించిన సీక్రెట్ ఫైల్స్ అన్ని ఇక్కడ దాచారు కదా దాంట్లో చిన్న డౌట్ వచ్చి వెరిఫై చేసుకుంటాము సుబ్బేడి వాడికి కూడా తెలియకూడదని బేటి పంపిస్తా అచ్చరే నువ్వేంటరా ఊరెల్ కూడా ఇలా గా వచ్చావు అది మై దీ సైడ్ కూడా జాతికి చూపించడానికి మీ వేలుమిత్రులు మర్చిపోయాను దానికోసం వస్తుంటే మీ కార్ కనిపించింది వేలమిల్లి వేలుముత్ర నేనే ఇంకా ఇంకా నేను తీసుకొచ్చేస్తాను తీసుకొచ్చేస్తాను నువ్వు చెప్పులు ఏంటండి చెప్పు ఆడవాళ్ళు చెప్పలేండి ఆ గుళ్ళ నుంచి దప్పుకొచ్చుంటాడు ఏంటి అదేనే మేము గుడికి వెళ్ళాము భక్తి పరవేశం మై మర్చిపోయి ఈ చెప్పులేసుకొచ్చాడు సైజ్ ఇది కాదే సైజ్ ఇది కాదని మనకు తెలిసే కానీ కదా పదవా బాబు ఈ మల్లెపూలు ఏంటండి గోయిందా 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 స్వామి ఇక్కడ ఉన్నా ఎంకటం గోయిందా గోయిందా ఆ స్వామి కేసిన వాళ్ళ జారి కింద పడింది ఫోటో అక్కడ ఉంది పూలు అక్కడ పడాలి కానీ ఇక్కడ పడ్డాయ ఏంటండి ఇక్కడ పడ్డాయా ఆ మొన్న మధ్య కిటికీ ఓపెన్ చేస్తే గాలి ఫయ్య రీచేసింది ఏ వస్తువు ఎక్కడ ఉంటలేదు మొన్న మధ్య ఇక్కడ వేసిన తోపు అక్కడికి వెళ్ళిపోయిన తెలుసా అండి కోహా ఆ ఈ లేడీ హండక్ ఏంటండి ఏంట నువ్వు ఇలా టక్ టక్ క్వశ్చన్ అడిగితే సమాధానం ఎలా చెప్పాలి ఇది ఏమైనా ఐఏఎస్ ఇంటర్వ్యూ ఏంటి ఆలోచించుకొని స్వామి ఐడియా వచ్చింది ఐడియా వచ్చింది వచ్చేసింది ఏమి లేదే మన సుబ్బిగాడు యాడ్ ఏజెన్సీ ఇంటర్వ్యూ కోసం చాలా మంది అమ్మాయిని ఇక్కడ పిలిపించాడు అందులో ఏ అమ్మాయి హ్యాండ్ బ్యాగ్ మర్చిపోయి వెళ్ళిపోయి అన్ని డౌట్లు నీకు వేరే ముద్ర అతను వెళ్ళిపోవచ్చు వెళ్ళిపోవచ్చా అదేనే ట్రైన్ టైం అవుతుంది కదా ఎప్పుడు మన గురించి ట్రైన్ వెయిట్ చేయు ట్రైన్ గురించి మనం వెయిట్ చేయాలి ఆ ఏంటండి చెయ్యాలి అది ఫ్రిడ్ తీసుంది దాంట్లో నుంచి గాలి వచ్చేసింది చదివింది తలుపు కొట్టిన సౌండ్ వస్తుంది అది తలుపు కొట్టిన సౌండ్ కాదు వేరముద్ర సౌండ్ ఈ కొత్త పిట్ట కోసం ఆ ప్రోగ్రాం క్యాన్సిల్ అయింది ఏ కంపెనీ సిరి కంపెనీ కొత్తగా పెట్టారా మా వారే నడిపేది చూడ్డానికి మంచి ఉన్నాడే అలా అనుకుని అనుకునే మాటి మాటికి మోసపోతున్నాను చెప్పులు పువ్వులు హ్యాండ్ బ్యాగ్ అన్నింటినీ కవర్ చేశారు ఇప్పుడేం చెప్తారు ఇంతసేపు మీరు చూస్తున్న ఫైల్ ఇదేనా బెల్లు లేట్ లేట్గా వచ్చింది దీనికోసమేనా ఇంకా ఏం చెప్పాలని ఆలోచిస్తున్నారు ఇప్పుడే కదండి మిమ్మల్ని పూర్తిగా నమ్మాను అంతలోనే చేస్తారా అది అది మోసారాగుతుంది అనయా అనయా ఇది ఉట్టి కవరే ఇందులో వదిలింటి ఇలా ఉంది అడుగుతున్నాను వీడే కాదు డాడీ అని అబద్ధాలు ఆడుకో నిజంగా ఇందులో డీడీ లేదనయా అరే అందరూ ఇలాగ బుక్క అసలు మీ వదిలితో ఎప్పుడన్నా ఒక అబద్ధం చెప్పానా ఇప్పుడు చూడు ఎన్ని అబద్ధాలు చెప్పదు వస్తుందో అసలు ఈ విషయం వదిలి దగ్గర దాచొద్దు దాచొద్దని ఎన్ని సార్లు చెప్పాను నీకు ఏ విషయం అదే ఈ అమ్మాయికి నీకు పెళ్ళైన విషయం ఎంత రాదంతో జరిగిందో చూసావా దేవతలాంటి నా సంధ్య ఎవరినీ పొల్లెత్తు మాట నా సంధ్య ఎప్పుడు కళకళలాడుతూ ఉండే నా సంధ్య నన్ను ప్రేమగా చూసుకునే నా సంధ్య నాకు నీ భార్యకితే వదిలి తల దించుకునేలా చేసావు కదరా అవును కదే కాదు అడుగు నాలుగు దులిపాయి వదిని కాళ్ళ మీద పడు క్షమించమని కోరుకో వదిన అసలు ఈ అమ్మాయి ఎవరు దొరమాయి అబ్బా మీ గొడవ కొంచెం ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి వెళ్ళాలి అరే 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 చూసావటే బంగారం వాళ్ళ ఆయన సాలరీ లేట్ అయిందని తనే డైరెక్ట్ గా అడుగుతుంది ఎంత కోఆపరేషన్ ఒక్కళ్ళ కష్టాల్లో ఒకళ్ళు పాలు పంచుకుంటా ఉంటారు చూడమా నీ పద్ధతి నాకు బాగా నచ్చింది కిపిటాప్ ఒరే నీకు అసలు బుద్ధి కొత్తగా పెళ్ళైన పెళ్ళని ఎవరైనా ఒంటరిగా షాపింగ్ పంపిస్తా అసలు ఎప్పుడు జరిగింది ఇప్పుడే ఇప్పుడా అదే ఇప్పుడంటే కరెక్ట్ గా వారం కిందట సరిగ్గా ఇదే టైంలో ఎక్కడ జరిగింది ఎక్కడ జరిగింది తిరుపతిలో జరిగిందో చెప్పు అది కూడా నేనే చెప్పు సవాల్ మీకు నేను నమ్మను పెళ్ళైతే తాళి పుట్టేది ఎలా ఉంటుంది అమ్మాయి క్రిస్టియన్ వాళ్ళ పద్ధతి ప్రకారం చర్చికెళ్ళి ఉంగరాలు మార్చుకున్నారు మరి ఉంగరం ఏది అవునేది నీకు ఎన్నిసార్లు చెప్పిన ప్రతిది హుండిలో వేయద్దని నువ్వు నువ్వు నన్ను చంపేస్తున్నావే నాకు తల నొప్పిగా ఉందండి రాదా మరి నువ్వు ఇక్కడ ఎక్కువ చెప్పు అనుకో అందరికి తలనొప్పులు వస్తాయి ట్రైన్ కి టైం అవుతుంది చెప్పాను కదా ఇదిగో వేరే మిత్రలు తీసుకెళ్ళి పరా నిన్ను వాడి సంగీత వచ్చిన తర్వాత చూద్దాను కదా పదవే ట్రైన్ అవుతుందిరా ఏమండి ఇదంతా నిజమే అంటారా అబ్బా నీ మీద ఒట్టే నేను చెప్పింది నిజమే నమ్మవే ఒట్టి చూసి గట్టుమే పెట్టాను అనవసరంగా మిమ్మల్ని అనుమానించానేమోనండి సారీ అండి ఫోన్లేవే అనుమానం అనేది ఆడవాళ్ళకు అది నీ తప్పు కాదు అనుమానం తప్పు ట్రైన్ డ్రైవర్ అవుతాను బయలుదేరు డ్రైవర్ కార్ తీసురా వస్తానండి ఫ్రీగా వెళ్ళిపోయింది పనులు చిన్న తట్టుకోలేని చెప్పాను చూడనే ఎక్కడో ప్లాట్ఫామ్ మీద ఉన్న నాకు ఒక చిన్న ఉద్యోగం ఇచ్చారని కృతజ్ఞతతో ఎన్ని సార్లు మీ కాళ్ళ మీద పడ్డానో నాకే తెలీదు అలాంటి నన్ను రాజీ లాంటి ఓ గొప్పింటి అమ్మాయి ప్రేమించింది నాతో జీవితం పంచుకోవాలని నిర్ణయించుకుంది ఇప్పుడు తెలిస్తే నాకు దక్కదేమో సుబ్బు లైఫ్లో ఒకేసారి అటెంప్ట్ అయ్యాను అది ఎంత పెద్ద పో ఇప్పుడు తెలిసిందే రై సంధ్య నేను ఎంతో ప్రేమిస్తున్నాను అలాగే తను కూడా తను ఎంత సెన్సిటివ్ అని తెలుసు కదా ఈ విషయం తనకు తెలిస్తే నన్ను వదిలి ఎక్కడ వెళ్ళిపోతుందో అన్న భయంతో అబద్ధవాడేశాను నా భార్య మీద ఉట్టేసి చెప్తున్నాను నువ్వు ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేసే బాధ్యత నాది ఇది నా ప్రామిసే కాదు అన్నగా నా బాధ్యత కూడా ఈ నాలుగు గోడల మధ్య జరిగిన ఈ విషయం మన నలుగురికే తెలుసు ప్లీజ్ సుబ్బు నువ్వేం వరి అవ్వకో అదేంటండి కార్టూన్ నెట్వర్క్ చూస్తున్నారు మీ రేంజ్ కి ఫ్యాషన్ టీవీ చూడాలిగా ఏంటి ఎఫ్టీవీ చూడాలా నీ విన్నద నిజమా నువ్వు చెప్పింది కదా మిమ్మల్ని అనుమానించడం మానేశాను కదా పైగా ఎఫ్టీవీ చూస్తే మీ యాడ్ ఫీల్డ్ ఉపయోగం కూడా నువ్వు ఇంట్లో అలా ఇలా నడుస్తుంటే డైరెక్ట్ గా ఎఫ్టీవీనే కదే ఏంటి ఇది ఎవ్రీ ఇయర్ మన ఆఫీస్ లో బెస్ట్ కపుల్ నేనుకొని వాళ్ళకి సన్మానం చేస్తాం కదా ఇయర్ కూడా చేద్దాం దాంట్లో డౌటే ఉంది అందుకే పోటీకి మూడు జంటల్ని సెలెక్ట్ చేశాను నంబర్ వన్ భాస్కరరావు రావు ఈశ్వరి వెరీ గుడ్ మేడ్ ఫర్ ఈ చదర్

అతను మీ తమ్ముడు లాంటి వాడు అతన్ని మనం కాకపోతే ఇంకెవరు ఎంకరేజ్ చేస్తారు ఇందులో చాలా చిక్కుందే ఏంటండి అది వాళ్ళు దొంగతనంగా పెళ్లి చేసుకున్నారు ఇలా పబ్లిక్ గా తిలోతమ్మకి సుబ్బుకి పెళ్ళైందని తెలిస్తే వాడు బేరం అంటాడు ఆ పిల్లకి బేరాలు పోతాయి బేరాలు పోవడం ఏంటి అలా అనేసిరండి అదే బేర బేరమని ఏడుపులు పోతాయి ఎందుకండి ఏడవడం అందరికి వాళ్ళిద్దరు భార్య భర్తలు అని తెలిస్తే అది వాళ్ళ గౌరవే కదా అబ్బా ఇదిగో సుబ్బు దాన్ని ఒప్పుకోడు చెప్తే సంతోషంతో షాక్ అయిపోతాడు నేను అయ్యానుగా దేనికి దేనికి ఏంటి ఈ పెళ్లి విషయం ఎవరికి చెప్పాలని ఒట్టేశారు ఒట్టు తీసి గట్టును పెట్టండి గట్టును పెట్టి వాడు మునిపోతాడు చూస్తున్నా ఇప్పుడు మీరు వెళ్ళి చెప్తారా లేదా నేను చెప్పనే అయితే నేను వదిలే నేనే చెప్తాను నేను వెళ్తానని చెప్పాను కొద్ది ఇప్పుడు సుబ్బుగా హెల్ప్ అడగాలి హెల్ప్ ఎంత మాట అన్నావనయ్యా అసలు అసలు బ్లడ్ గ్రూప్ ఏంటో తెలుసా వి గ్రూప్ అదేం గ్రూపు వివేక్ గ్రూప్ అంటే మీది చెప్ప నా చర్మం ఓల్చి చెప్పులు కుట్టిస్తాను అరిగేదాకా వాడనయ్యా నా బ్లడ్ లో రెడ్ తీసి బిస్లరీ వాటర్ లో ఇస్తాను దాహం తీరేదాకా తాగనయ్యా నేను వేయాలయ బంటుని ప్రాణాలు ఇస్తాను తమ్ముడు అడుగనయ్యా నువ్వు నేను నువ్వు ఒక్క రోజు ఒక్కరోజు తిలో తమ్మకి భర్తగా నటించాలి సుబు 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 ఎవరు మీరు అదేంటి నేను సుబు మీకు నాకు రిలేషన్ ఏంటి అదేంటిది చాలా మొత్తం చెప్పులు కుట్టించేస్తానో బ్లడ్ అన్నావు రెడ్ అన్నావు బిస్లరీ బాటిల్ అన్నావు అంతావండి అంటే నమ్మడమేనా అలా ఎవడైనా ఇస్తాడా అసలు కుదురుతా అసలు ఏం జరిగిందో నేను చెప్పి నాకేం వినపట్టం లేదు ఏదో చిన్న ఉద్యోగం వచ్చినంత మాత్రమే ఆడమన్నట్టు ఆడాలా నువ్వు కోపడంలో తప్పులేదు సుబ్బు నేను చెప్పేది కొంచెం విను ఏంటి వినేది ఏంటండి